హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా అండి. ఏం చేస్తున్నారు? మీరంతా బాగున్నారు కదా? సో నిన్ననే నేను ఒక వీడియో అయితే రిలీజ్ చేయడం జరిగింది. ఆ వీడియోలో చెప్పాను అనమాట, ఏమని, ప్రస్తుతానికి DSC గురించి ఎలాంటి అప్డేట్స్ లేవు ఫ్రెండ్స్, అప్డేట్ వస్తే మీతో షేర్ చేసుకుంటాను అని. అలా అన్నానో లేదో ఈరోజు మనకి ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట. అది కూడా చాలా చాలా ఇంపార్టెంట్ అప్డేట్, మనందరం కూడా తెలుసుకోవాల్సిన అప్డేట్ అనమాట. ఓకేనా? ఏంటి అది అక్క అంటే మ్యాక్సిమం మీ అందరికీ ఈ విషయం తెలిసే ఉంటుంది, మరలా నేను కూడా ఒకసారి మీకు చెప్దామని చెప్పి ఈ వీడియో అయితే చేయడం జరిగిందనమాట. ఏంటి అంటే మార్చి 10 తర్వాత మనకి DSC notification ఉంటుంది అని చెప్పి మనకి ఈరోజు న్యూస్ పేపర్లో ఒక న్యూస్ ఆర్టికల్ అయితే రావడం జరిగింది. ఒకసారి ఆ న్యూస్ ఆర్టికల్ని మనం చూసుకుందాము.
మార్చిలో DSC notification, ఎన్నికల కోడ్ ముగియగానే ప్రక్రియ ప్రారంభం, బడులు తెరిసే సమయానికి పోస్టుల భర్తీ, టీచర్ల బదిలీల కోసం ట్రాన్స్ఫర్ యాక్ట్, మీడియాలో చిట్చాట్లో మంత్రి నారా లోకేష్ గారు. ఓకేనా? మార్చిలో DSC notification ప్రకటిస్తామని మానవ వనరుల శాఖ మంత్రి నారా లోకేష్ గారు వెల్లడించారు. మెగా DSC మార్చి 10 తరువాత నోటిఫికేషన్, జూన్ జూలై నాటికి ప్రక్రియ పూర్తి, పారదర్శక బదిలీలకు ట్రాన్స్ఫర్ యాక్ట్, ఉపాధ్యాయ సంఘాలతో సంప్రదింపుల తర్వాతే నిర్ణయాలు. ఓకేనా?
సో చూశారు కదా, ఇదండి మనకి ఈరోజు వచ్చిన లేటెస్ట్ అప్డేట్. అయితే మార్చి 10 తర్వాత DSC notification అయితే ఉంటుంది అని చెప్పి మనకి ఈరోజు ఒక క్లారిఫికేషన్ అయితే వచ్చింది. ఎందుకు ఇంత టైం అంటే మనకి ఎమ్మెల్సీ ఎన్నికలు కూడా అయితే అమల్లోకి వచ్చేసింది కాబట్టి, అలానే ఎస్సీ వర్గీకరణ కూడా 45 డేస్ టైం అడిగిందని చెప్పుకున్నాం కదా మనం నిన్న. సో ఆ టైం కూడా ఆ టైంకి అప్పుడు పూర్తవుతుంది. సో ఈ రెండు ఇంకా మనకి మార్చి 10 తర్వాతకి అయిపోతూ ఉంటాయి. అప్పుడు ఇంకా మనకి గవర్నమెంట్ నోటిఫికేషన్ ఇవ్వకపోవడానికి ఎలాంటి కారణాలు ఉండదు. సో మ్యాక్సిమం నోటిఫికేషన్ రావడానికి 99% ఛాన్సెస్ ఉంటుంది కాబట్టి ఎవరు నెగ్లెక్ట్ చేయకండి. ఇక మీ మీ ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి, ఎందుకంటే మనకుంది చాలా తక్కువ టైం కాబట్టి. ఓకేనా? నేను ఈ విషయం చెప్తుంటే నాకు మొన్న ఒకరు కామెంట్ పెట్టారనమాట, ఏమని, మీరు నోటిఫికేషన్ ఉండకపోయినా ఉంటుంది అని చెప్తున్నారు, మీ వ్యూస్ కోసం అలా చెప్తున్నారు కానీ నోటిఫికేషన్ ఉండదు అని చెప్పి కొంతమంది కొంచెం నాకు ఒక కామెంట్ అయితే పెట్టడం జరిగింది. సో నేనేం చెప్పాలనుకుంటున్నానండి, మీరు చదివితే మీకు జాబ్ వస్తుంది, మీరు చదవకపోతే మీరు జాబు కోల్పోతారు. అంతేగాని ఇందులో నాకు వచ్చే లాభం కానీ నాకు వచ్చే నష్టం కానీ ఏమైనా ఉందా చెప్పండి? సో నేను అందుకే చెప్తున్నాను ఏంటంటే, కొంతమంది ఏంటంటే నోటిఫికేషన్ వచ్చే వరకు ఎదురు చూస్తూనే ఉంటారు, దానికోసం ఫైట్ చేస్తూనే ఉంటారు. ఆ మిగతా టైం అంతా ఏం చేస్తారంటే నోటిఫికేషన్ కోసం ఎదురు చూసే టైమే సగం అయిపోతుంది. తీరా నోటిఫికేషన్ రిలీజ్ అయ్యేసరికి వీళ్ళు ప్రిపేర్డ్గా ఉండరు. ఎగ్జామ్ రాసేటప్పటికి అబ్బా కొంచెం టైం ఉంటే బాగుండు, కొంచెం ప్రిపేర్ అయ్యేదాన్ని, ఇంకొంచెం బాగా ప్రిపేర్ అయితే 2-3 మార్కులు వచ్చాయి, జాబ్ వచ్చేది అన్న బాధ ఉంటుందన్నమాట. మళ్ళీ ఎప్పుడు దాకా బాధ, నెక్స్ట్ DSC ఎప్పుడు పడాను, ఎప్పుడు రాసాను, ఆ టైం వరకు ఆ బాధ ఉంటుంది. సో మీరు అప్పుడు ఆ బాధ ఫేస్ చేయకూడదు అనుకుంటే ఇప్పుడున్న టయాన్ని సద్వినియోగపరచుకోండి. సరే, మీరు నాకు కామెంట్ పెట్టారు, నేనేం ఫీల్ అవ్వట్లేదు, ఎందుకంటే అది మీరు కోపంతో పెట్టిన కామెంట్ కాదనమాట. మీరు ఎంతో పెయిన్ నుంచి, మీ పెయిన్ నుంచి వచ్చిన కామెంట్. ఆ బాధ నేను అర్థం చేసుకోగలను. ఎందుకంటే దానికి మీరు నా మీద సీరియస్ అవ్వడానికి నేనేమెవరినో మీకు తెలియదు, మీరెవరో నాకు తెలియదు. జస్ట్ నేను ఇన్ఫర్మేషన్ ఇస్తూనే ఉంటాను, జస్ట్ నేను ఇన్ఫర్మేషన్ వీడియోస్ చేస్తూనే ఉంటాను. బట్ కాకపోతే ఏంటంటే మనం అనుకున్న టయానికి అనుకున్న పని జరగకపోతే ఏంటంటే అది ఒక రకమైన బాధ అనమాట. ఆ బాధాన్ని మనం ఎదుటి వాళ్ళ మీద ఎలా వ్యక్తపరుస్తామంటే కోపం రూపంలో వ్యక్తపరుస్తూ ఉంటాం, కోపం రూపంలో వ్యక్తపరుస్తూ ఉంటాం. సో అందుకనే I can understand అండి, మీ ఫీలింగ్ నేను అర్థం చేసుకోగలను. నిన్న కూడా నాకు ఒక సిస్టర్ కామెంట్ పెట్టారు, అక్క ఏంటి అక్క అసలు ఈ గవర్నమెంట్ నోటిఫికేషన్ ఎప్పుడు ఇస్తుందో తెలియట్లేదు అక్క, అసలు ఆ జాబులు మానేసుకుని మరీ ప్రిపేర్ అవుతున్నాము, ఇంట్లో పేరెంట్స్ చాలా బాధపడుతున్నారని చెప్పి ఒక సిస్టర్ అయితే కామెంట్ పెట్టారు. సో సిస్టర్ నిజమే సిస్టర్, ఎందుకంటే ఈ మధ్యలో DSC జరగలేదు కాబట్టి మీ పెయిన్ నేను అర్థం చేసుకోగలుగుతున్నాను. బట్ ఆశ అనేది వదులుకోకండి. ఆశ వదులుకుంటే ఏంటంటే మనిషి అనే వ్యక్తి ముందుకు వెళ్ళలేడు అనమాట. సో అందుకని మీ ఆశను నిరాశ చెందనీయకుండా అలానే కొంచెం ఓపిక పట్టండి, జరగాల్సింది జరుగుతుంది, ఎట్టకేలకులో జరగాల్సింది జరుగుతుంది. కాబట్టి మీరు మీ ఆశని కోల్పోకుండా అదే ఆశతో ఇంకొంచెం ప్రిపరేషన్ చెయ్యండి. ఒకసారి ఆలోచించండి, ఇంక రేపు ఎమ్మెల్సీ ఎలక్షన్లు అయిపోతే, ఎస్సీ వర్గీకరణ కంప్లీట్ అయిపోతే ఇంకా నోటిఫికేషన్ రాకుండా ఉండడానికి ఎలాంటి రీజన్స్ అని ఉన్నాయా? మ్యాక్సిమం రీజన్స్ ఏం లేవు. అంటే మ్యాక్సిమం పక్కాగా నోటిఫికేషన్ అయితే వస్తుంది. సో అందుకని మీరు నోటిఫికేషన్ కోసం ఎదురు చూడకుండా మీ ప్రిపరేషన్ చెయ్యండి, ఓకేనా? చాలామంది 6 ఇయర్స్ నుంచి 7 ఇయర్స్ నుంచి ప్రిపేర్ అవుతున్నాం అక్క, ఇంకెంత ప్రిపేర్ అవ్వాలి అని అంటున్నారు. తప్పదండి, మనకి జాబ్ వచ్చిందాకా మనం ప్రిపేర్ అవ్వాల్సిందే, అంతేగా. ఇంకొంతమంది నీకేం ఎన్నన్నా చెప్తావు అంటున్నారు. సరే అండి, నేను ఎన్నన్నా చెప్తాను, మీరు ఎందుకు వినడం, ఓకేనా? ఫాలో అవ్వాలి సార్, అవ్వకండి, మీరు చదువుకోకండి, నోటిఫికేషన్ వచ్చినప్పుడే చదువుదురు, ఏమైంది? నోటిఫికేషన్ వచ్చినప్పుడే ప్రిపేర్ అవ్వండి, ఏమైంది? అంతే కదా, నాకు వచ్చే నష్టం ఏమి ఉండదు కదా. కాకపోతే నేను మీకు చెప్తున్నాను అనమాట, కొంతమంది ఫేస్ చేస్తూ ఉంటారు ఆ ప్రాబ్లమ్స్ నెక్స్ట్ ఏంటని. మీకు నేను నిన్న కూడా ఒక ఎగ్జాంపుల్ చెప్పేమని, మా సిస్టర్ ఈవెంట్స్ వచ్చినప్పుడు చూసుకుందాం చూసుకుందామని వచ్చినాక ఏం చేసారు చెప్పండి. అలానే నేను మీకు చెప్తాను, మీరు అలాంటి పెయిన్ ఫీల్ అవ్వకండి. ఈరోజు మేము ఎంత బాధపడుతున్నామంటే కాంపిటీషన్ చాలా తక్కువ ఉంది కానిస్టేబుల్కి. చూశారు కదా, 69,000 మంది పీఈటీ పరీక్షలకు అటెండ్ అయితే 39,000 మంది క్వాలిఫై అయ్యారు, ఓకేనా? సో పోస్టులు చూసుకోండి, మనుషులు చూసుకోండి. సో కొంచెం కష్టపడినట్టయితే జాబ్ వచ్చేది. అర్రే అసలు ఈ ఛాన్స్ మిస్ చేసుకుందా అని చెప్పి ఎంత ఫీల్ అవుతున్నాం అనుకున్నారు మేము. తన పెయిన్ అనేది ఇంకా వర్ణనాతీతం అనమాట. నేను మీకు అదే చెప్తున్నాను, మీరు కూడా నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుందో అప్పుడు చూసుకుందాం చూసుకుందాం అని చెప్పి అలానే ఉండిపోతే రేపు మార్చి ఎండింగ్కి నోటిఫికేషన్ వచ్చి ఏం మేలో ఎగ్జామ్ పెట్టేశారనుకోండి, ఏంటి పరిస్థితి? మీరు వెల్ ప్రిపేర్డ్గా ఉన్నారా? అప్పుడు మళ్ళీ టైం కావాలి అని కొంతమంది అడుగుతారు, ఓకేనా? సో ఇలా అన్నీ మనమే అనుకుంటే ఎలాగ చెప్పండి. సో నేను అందుకే మీకు చెప్తున్నాను సిస్టర్స్ అండ్ బ్రదర్స్, మీ మంచి కోరే చెప్తున్నాను. నోటిఫికేషన్ ఈరోజు రాని, రేపు రాని, ఎల్లుండి రాని, ఎప్పటికైనా రాక తప్పదు, వస్తుంది. కాబట్టి మనం ఏం చెయ్యాలి? మనం బాగా ప్రిపేర్ అవ్వాలి. సో మీరు బాగా ప్రిపేర్ అవ్వండి, ఓకేనా? సో ఇంకొంతమంది ఏమంటారంటే నోటిఫికేషన్ వచ్చినప్పుడు చూసుకుందాంలే అంటే, రేపు నోటిఫికేషన్ వస్తే నువ్వు అప్లై చేయవా, ఎగ్జామ్ రాయవా, రాస్తావుగా, అప్పుడు ఏం చేస్తావు? అర్రే అసలు అప్పుడు అనుకుంటావు, అబ్బా 2 బిట్లు కరెక్ట్ పెడితే బాగుండేది, 3 బిట్లు రైట్ పెడితే బాగుండేది, లేకపోతే ఒక్క బిట్టు రైట్ పెట్టుంటే బాగుండేది, ఆ ఒక్క బిట్టు మనం చదివిన టాపిక్లో వస్తే బాగుండేది అని. సో అదంతా ఎప్పుడు అనుకోవాలి? సో అప్పుడు మనం అలా బాధపడకూడదు అంటే ఈ రోజు నుంచి మనం ఏం చేయాలి? కష్టపడాలి. కష్టపడిందే ఎవరికి ఏది రాదండి, ఓకేనా? సో ఈ కష్టాన్ని మీరు ఇంకొన్నాళ్లే భరిస్తారు, ఓకేనా? నోటిఫికేషన్ వరకే అనమాట. నోటిఫికేషన్ వచ్చాక చూస్తారు కదా, నోటిఫికేషన్ నోటిఫికేషన్ అని ఇన్నాళ్ళ నుంచి చూస్తున్నారు కదా, ఇన్నాళ్ళు ఎదురు తెత్తకి విత్ ఇన్ 1 or 2 మంత్స్లోనే మొత్తం అయిపోతే మన పరిస్థితి ఏంటి చెప్పండి? నోటిఫికేషన్ వెంటనే ఇచ్చేసి వెంటనే ఎగ్జామ్స్ కండక్ట్ చేసేసి వెంటనే పోస్టింగ్ ఇస్తే ప్రిపేర్ అయిన వాళ్ళు హ్యాపీ. కొంచెం టైం ఉంటే బాగుండు అనుకున్న వాళ్ళు ఎంతమంది ఉంటారో తెలుసా? సో నేను అదే చెప్తున్నాను, ఇంకా బాధపడకుండా ఉండాలంటే నోటిఫికేషన్ త్వరలోనే వస్తుంది గాయస్. సో మీరు చేయాల్సిందల్లా బాగా ప్రిపేర్ అవ్వండి. చాలామంది ఈ మధ్యలో గ్యాప్ ఇచ్చేసి ఉంటారు నాకు తెలిసి, మ్యాక్సిమం మళ్ళీ మీరు రీస్టార్ట్ చేయండి. ఎవరైతే గ్యాప్ ఇవ్వకుండా అప్పటి నుంచి ఇప్పుడు ప్రిపేర్ అవుతూ ఉన్నారో మీ హార్డ్ వర్క్కి మీరు తగ్గ ఫలితాన్ని అయితే చూస్తారు, ఓకేనా? సో అందుకే గాయస్ ఎవరూ కూడా నోటిఫికేషన్ ఉండదు అన్న భ్రమలో మాత్రం ఉండకండి, నోటిఫికేషన్ అయితే ఉంటుంది, ఓకేనా? సో అదే కాదు, గ్రూప్ డి నోటిఫికేషన్ కూడా పడింది. అందుకే ఎవరు కూడా మీ ఆశల్ని వదులుకోకుండా బాగా ప్రిపేర్ అవ్వండి, ఓకేనా? ఇక నుంచి మీది ఒకటే లక్ష్యం ఏంటి? ప్రిపరేషన్ స్టార్ట్ చేయడం, ప్రిపేర్ అవ్వడం, బాగా ప్రిపేర్ అవ్వండి. ఇంకా ఇంకా టాపిక్స్, ఓకేనా? 10th class ఏమైనా టాపిక్స్ మిస్ చేసి ఉంటే చదువుకోండి, లేదా 6th 7th ఇవేమైనా టాపిక్స్ మిస్ చేసి ఉంటే చదువుకుంటా ఉండండి, ఓకేనా? వచ్చిన టాపిక్సే కాకపోయినా రాని టాపిక్స్ ఏదైనా ఉన్నా చదువుకుంటూ ఉండండి. సో అందుకే బాగా ప్రాక్టీస్ చేస్తూ ఉండండి, అన్ని సబ్జెక్టులు ప్రిపేర్ అవుతూ ఉండండి. మీ సైడ్ నుంచి ఎలాంటి మిస్టేక్ లేకుండా చూసుకోండి. మీరు బాగా ప్రిపేర్ అయ్యారా, రేపు నోటిఫికేషన్ వస్తే మీరు పక్కా జాబ్ కొడతారు, ఓకేనా? ఇలాంటి నిరీక్షణలు చాలా ఉంటాయి అన్నమాట. లైఫ్లో ఏదన్నా అద్భుతం జరిగే ముందు మనం కొన్ని కష్టాలను అయితే చూడాలన్నమాట. సో మీరు అదే కష్టం అనుకోండి, రేపు నెక్స్ట్ లైఫ్లో మీకు అద్భుతాలు జరగవచ్చు. ఓకేనా? అద్భుతం జరగాలి అని చెప్పే మనం కూడా నమ్మాలి. మన మీద మనకి నమ్మకం లేకపోతే మనం ఏ పనిలో కూడా సక్సెస్ చూడలేం. అందుకని ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ మీద మీరు నమ్మకం పెట్టుకొని మీరు బాగా ప్రిపేర్ అవ్వండి. ఫలితాన్ని దేవుడికి వదిలేసేయండి. ఓకేనా? మీరు కష్టపడితే, హార్డ్ వర్క్ కనుక చేసినట్లయితే దాన్ని సక్సెస్ మీరు ఖచ్చితంగా అనుభవిస్తారు. ఓకేనా గాయస్? ఓకే, ఇలాంటి అప్డేట్స్ మీకు నేను ఎప్పటికప్పుడు చేరవేస్తూనే ఉంటాను. మీ అందరికీ తెలుసు కదా. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్కి లైక్ కొట్టి షేర్ చేయండి. Thank you.